అన్నీ కేంద్రం నుంచి వస్తుంటే తీసుకొని లోపటేసుకొని మళ్ళా మాకేమియ్యలే మాకేమియ్యలే అని గుండు సున్నా స్తోత్రం బీఆర్ఎస్ వాళ్ళు చదివినరు, గాడిదగుడ్డు స్తోత్రం కాంగ్రెస్ వాళ్ళు చదువుతున్నారు ఇంకా కూడా. అయితే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో మొన్న క్యాగ్ రిపోర్టు ప్రవేశపెట్టింది. క్యాగ్ రిపోర్ట్లో ఉన్నటువంటి డేటా చూస్తే హెల్త్ సెక్టార్కి సంబంధించినటువంటి డేటా క్యాగ్ రిపోర్ట్లో సబ్మిట్ అయింది కనుక చూస్తే ఇది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి చెంపదెబ్బ లాంటిది. మళ్ళీ వాళ్ళన్నా గాడిద గుడ్డు గుండు సున్నా అని మాట్లాడితే ఎడమ చేతితోటి చెంప మీద కొట్టినట్టే లెక్క. మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ప్రతి శాఖలో కూడా ప్రతి స్కీమ్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బు దాన్ని లెక్క చూసుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే కేంద్రం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రానికి బంగారు బాతుగుడ్డసుంటిది. కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి బంగారు బాతుగుడ్లు ఇస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పుడు బాగా ఎక్కువై గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా బద్దలు కొట్టాలనేటువంటి ఉద్దేశంతో revanth reddy గారు గాడిద గుడ్డు స్తోత్రం చదువుతున్నారు. కానీ కేంద్రానికి ఎక్కడ పేరేస్తుందో అని చెప్పి కేంద్రాన్ని బదనాం చేసే కార్యక్రమం పోయినసారి కేసీఆర్ గారు మోడీ గారు వస్తే ఆయనకు జ్వరం వస్తుంది, మోడీ గారు వస్తే ఆయనకు వైరల్ ఫీవర్ వస్తుంది, మోడీ గారు వస్తే ఆయన యశోద దవాఖానలో అడ్మిట్ అవుతాడు, మోడీ గారు వస్తే ఆయనకు మహారాష్ట్రలో మీటింగ్ ఉంటుంది. మోడీ గారిని కలవకుండా కేసీఆర్ గారు నిందిస్తే మోడీ గారి దగ్గరికి పోయి మోడీ గారి దగ్గర కలిసి మోడీ గారిని పెద్దన్న అని, మోడీ గారి ఈడికి వచ్చినప్పుడు బడే భాయ్ అని, మళ్ళా తర్వాత ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏటు దాటినాక బోడ మల్లన్న అని జర్రంతా ప్రభుత్వం మీద పట్టొచ్చిందో రాలేదో revanth reddy గారు కూడా కేసీఆర్ గారు లెక్కనే నిందించడం మొదలుపెట్టాడు. పథకాల కోసం డబ్బులు ఇస్తే వాటిని నిధులు మళ్ళిస్తారు. కేంద్రం నిధులు మళ్లించలేని విధంగా ఇచ్చేటటువంటి డబ్బులను వేరే మార్గం లేక తీసుకొని తీసుకోలేదంటారు. కానీ వీటన్నిటికీ కూడా చెంపదెబ్బ ఇప్పుడు వచ్చినటువంటి క్యాగ్ రిపోర్ట్. ప్రతి సంవత్సరము వైద్య ఆరోగ్య శాఖలో ఎంత డబ్బుని కేంద్రం ఇస్తోంది అనడానికి ఈ రిపోర్ట్ నిదర్శనం. మళ్ళొక్కసారి నేనేమంటున్నా అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు, రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చదువుకోవాలి. చదువుకొని గాడిద గుడ్డు, అల్లం లడ్డు అని మాట్లాడడానికంటే ముందు కేంద్రం అనేటువంటిది బంగారు బాతు, కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేది బంగారు బాతు గుడ్లు అనేటువంటిది వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్రాన్ని నడపాలంటే కయ్యం పెట్టుకొని చేయటం కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నది, నిజాయితీతో ఉన్నది. అసలు మీ దగ్గర నివేదిక ఉంటే కదా, ఉన్నదల్లా కేసీఆర్ గారు వేసిన బాటలో నడవాలి, కేంద్రాన్ని బదనాం చేయాలి.